కొత్తగూడెం జిల్లా ఇల్లందు డిఎస్పీ చంద్రబాను రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్ల పోలింగ్ బూత్లను పరిశీలించారు. ఇల్లందు టేకులపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న Singareni high school, girls high school, Allapalli high school polling బూత్లను సందర్శించి సిబ్బందికి పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నందున పోలింగ్ బూతులకు వంద మీటర్ల దూరంలో వాహనాలు నిలిపే విధంగా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు టేకులపల్లి సీఐలు టి కరుణాకర్, తాటిపాముల సురేష్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పొద్దున్న జాగ్రత్త. నేను చెప్పా కదా, ఒకసారి రిపీట్ చేయరు. ఏంటంటే మనకు దిక్కు పట్టుకొని పోతారు. మన సార్ చెప్పింది ఆడ.
మన మనకు రెండు బస్సులు వచ్చాయి సార్. టేకులపల్లికి మనకు రెండు బస్సులు.
ఆ,
టేకులపల్లి సింగరేణి స్కూల్ కలిపి ఒక బస్సు ఇచ్చారు, దీనికి ఒక బస్సు. అంటే మినీ బస్సులు పెట్టారు కదా.
అదే అదే నేను అనేది వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదండి. అందులో గుండాలు ఎప్పుడైతుందో టేకులపల్లి కొంచెం దగ్గర, అక్కడి నుంచి ఇక్కడ రావాలంటే మళ్ళీ ఒక యాభై నలభై యాభై కిలోమీటర్లు వాళ్ళు ఇంట్లో.
ఈ రెండు అయిపోతే వెళ్ళిపోతాయి సార్. టేకులపల్లి, ఇల్లందు అయిపోతే వెళ్ళిపోతాయి. గుండాల సంబంధం.
గుండాల ఆ రూట్లో ఆ గుండాల అయిపోయిన తర్వాత మనం మనం పోయి టేకుల అక్కడ పోవాలి, అల్లపల్లి పోవాలి.
ఆ రూట్లో ఆలపల్లి లేట్ అవుతుంది. ఇది రాంబాబు ఇద్దరు వన్ ప్లస్ వన్ కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్, ఒక ఇది ఎలక్షన్ పరిస్థితి అంతకుముందు ఏంటి మనకు లెక్క ఇది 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 మామూలుగా
డైరెక్ట్ డైరెక్ట్.
వాటర్ ఈ విత్తనాలు వేసేది కాబట్టి ఇది మూతలు వేసేది మొత్తం.